హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి blouse కట్ చేస్తూ మీకైతే నా నేను దగ్గర దగ్గరగా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఫిఫ్టీన్ ఇయర్స్లో ఒక ఫైవ్ ఇయర్స్ అంతంత మాత్రం చేసినా కూడా సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి అయితే ఖచ్చితంగా స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. ఇన్ని రోజుల అనుభవంతో చెప్తున్నాను. టైలరింగ్ చేస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయా లేదా ఏంటి, ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత నా ప్రాబ్లం ఏంటి, నేను ఎలా ఉన్నాను, బాగానే ఉన్నానా, ఎందుకు స్టిచ్చింగ్ తగ్గిస్తున్నాను, ఇవన్నీ చెప్తాను చూడండి. ఇక్కడ ఏంటంటే టైలరింగ్ చేస్తే చాలా లాభాలు ఉంటాయి, బాగా సంపాదించేస్తున్నారు, ఏముంది ఒక గంట సేపు నీడ పట్టున కూర్చొని ఒక గంట సేపు కూర్చున్నారంటే రెండు మూడు వందలు వచ్చేస్తున్నాయని అనుకుంటారు. దాని వెనకాల కష్టం, కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాం అంతే, కానీ దానికి వెనకాల కష్టం హెమ్మింగ్ చేయడానికి ఎవరు ఉండరు. కొంతమందికి హెమ్మింగ్ చేయాలి, blouse కుట్టొచ్చు కానీ హెమ్మింగ్ చేయలేమండి. ఈ ప్రాబ్లం అయితే అందరికీ ఉంటుంది, అంత కష్టం అన్నమాట. మీకేంటి కుట్టేస్తారు, డబ్బులు వచ్చేస్తాయని చాలామంది అనుకుంటారు. వస్తాయి డబ్బులు, ఊరికే వస్తాయా? ఇంట్లో పని మెయింటైన్ చేసుకొని, షాప్లో మెయింటైన్ చేసుకొని, ఇంట్లో కుట్టే వాళ్ళైనా బయట షాప్లలో కుట్టే వాళ్ళైనా ఎవరైనా కూడా కష్టపడితేనే వస్తాయి, ఊరికే రావండి. మీరు ఒక్క blouse కుడితే వస్తాయంటారు, ఒక్క బ్లౌజే కుడతామా రోజంతా? ఒక నలుగురు తీసుకుంటే నలుగురికి టైంకి ఇవ్వాలి, నలుగురు బ్లౌజులు స్టిచ్ చేయాలి అంటే స్ట్రెస్ తీసుకోవాలి. మెడలు గుంజినా, నడుము నొప్పి వచ్చినా, బ్యాక్ పెయిన్ వచ్చినా, కాలు గుంజినా, కాలు వాచిపోయినా, కళ్ళు మంటలు వచ్చినా, ఏమొచ్చినా కూడా అవన్నీ పక్కన పెట్టేసి టైంకి ఇవ్వాలి అంతే. ఇస్తామన్నామంటే టైంకి ఇవ్వాలి. మీరేమైనా ఊరికే ఇస్తున్నారా, డబ్బులు తీసుకునే కదా ఇస్తున్నారని చాలామంది అంటారు. లేదంటే డబ్బులు తీసుకొని ఇచ్చినా కూడా ఇంత తీసుకుంటున్నారు. ఒక్క బ్లౌజ్కి వచ్చేసి టూ హండ్రెడ్ అండి. ఇప్పుడు మా దగ్గర వచ్చేసి లైనింగ్ blouse హండ్రెడ్ తీసుకుంటే టూ హండ్రెడ్ తీసుకుంటున్నారు, అంతా నా తగ్గించండి అంటారు. కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే టైలరింగ్ చేస్తే అందరికీ సెట్ అవ్వదు. కొంతమంది బాగా ఓపికగా కుట్టగలరు, రోజుకు ఏడెనిమిది బ్లౌజుల నుంచి వరకు కూడా కుట్టవాళ్ళు కుట్టగల స్టామినా ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమంది రెండు ఒకటితోనే ముగించే వాళ్ళు ఉంటారు, కొంతమంది మూడు కుడతారు, కొంతమంది నాలుగు కుడతారు, కొంతమంది రెండే కుడతారు. ఎవరెవరి శక్తిని బట్టి వాళ్ళు కుడతారనమాట. ఇక్కడ వచ్చేసి ఎక్కువగా కుట్టే వాళ్ళ పరిస్థితి చెప్తాను చూడండి. నేనైతే బొటిక్ వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. ఇక్కడ బొటిక్స్లలో అంటే వర్కర్స్ ఉంటారు, వాళ్ళు చేసే పని అదే కాబట్టి వాళ్ళు చేస్తూనే ఉంటారండి. మామూలు ఒక టైలర్, ఒక గృహిణి ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఖాళీగా ఉన్న టైంని వినియోగించుకొని ఈ వర్క్ చేస్తూ తన కుటుంబానికి ఎంతో కొంత సాయం చేసే ఆడవాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. ఇంట్లో పని అంటే ఎంత చేసినా కనిపిస్తుందండి. మనం బయటికి వెళ్ళిపోయి ఏదైనా వర్క్ చేయాలంటే ఒక టెన్ థర్టీ లోపు, టెన్ లోపల, లేకపోతే ఎవరైనా కూడా పొద్దున మార్నింగే పనంతా కంప్లీట్ చేసేస్తారు. అంటే బయటికి వెళ్ళాలి ఇంటెన్షన్ అనేది మైండ్లో ఉంటుంది కాబట్టి తొందరగా వెళ్ళిపోవాలని స్పీడ్ స్పీడ్గా చేసేస్తారు. అదే ఇంట్లో కుట్టే ఆడవాళ్ళ పరిస్థితి ఏంటంటే ఎంతకీ ఇంట్లో పని ఒడవదు, ఎప్పటికీ మిషన్ దగ్గరికి రావాలంటే టైం సెట్ అవ్వదు, ఏదో ఒక పని కనిపిస్తూనే ఉంటుందన్నమాట. నన్ను అడిగితే కొన్నిసార్లు బయట ఇంట్లో కుట్టడం కంటే కూడా బయట ఇలా చిన్న షాప్ పెట్టుకొని కుట్టడం బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంటి పనుల్లోనే మునిగిపోకుండా మనం వచ్చేసి ఈ పని చేసుకోవచ్చు అనమాట. బయటపడతాం, కొంచెం రిలీఫ్ ఉంటుంది. ఆ ఇంట్లో నుంచి కొంచెం బయటపడి బయట పని చూసుకుంటే కొంచెం రిలీఫ్ ఉంటుంది అనమాట మైండ్కి, మనకి కూడా ఒకటి ప్రశాంతత. మనం ఒక వర్క్ చేస్తున్నాం, బయటకు వచ్చి రెండు మెయింటైన్ చేస్తున్నాం, దాంతోపాటు స్ట్రెస్ కూడా ఉంటుంది. ఏంటంటే పని ఎక్కువ, ఇప్పుడు మనం బయట ఒక షాప్ పెట్టి స్టిచ్ చేసామంటే వర్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి టెన్షను, టైంకి ఇవ్వాలి, కుట్టిన తర్వాత కొన్ని రకాల టెన్షన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. అవి అవి భరిస్తూ ఈ వర్క్ చేయాలన్నమాట. ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి అంటారా, అవి చెప్పాల్సిన పనే లేదనమాట. ఒక వయసు వచ్చిన తర్వాత ఖచ్చితంగా స్టార్ట్ అవుతాయి ఎవరికైనా. నేను ఇంతకుముందు వీడియోలో నాకేమీ కాలేదు, నాకేమీ ఇప్పటివరకు అయితే లేదు అని చెప్పాను కదా. ఇప్పుడు ఒక ప్రాబ్లం అయితే స్టార్ట్ అయింది నాకు. ఏంటి ఆ ప్రాబ్లం అనేది నేను చెప్తానండి. ఏంటంటే ఎక్కువసేపు కూర్చోవడం వల్లనో ఏంటో తెలియదు కానీ కాళ్ళు అయితే బాగా వాచిపోతుందన్నమాట. రెండు కాళ్ళు బాగా వాచిపోతున్నాయి. నేను మొన్న ఉగాది పండుగకి టూ డేస్ లీవ్ ఇచ్చేసామన్నమాట, స్టిచ్చింగ్ చేయలేదు. టూ డేస్ దగ్గర దగ్గర త్రీ డేస్ వరకు స్టిచ్చింగ్ చేయలేదు, ఇంట్లోనే ఉన్నాను. ఎక్కువ పని ఏం లేదండి, ఇంట్లో వంట పని, ఇంటి పని చేసుకొని ఇంట్లో ఉంటేనే నాకు ఎలాంటి కొంచెం కూడా వాచిపోలేదు, కాళ్ళు ఫ్రీగా ఉన్నాయి. నేను మళ్ళీ అటు ఇటు తిరిగింది కూడా ఏం లేదు, ఇంట్లోనే ఉన్నాను, టీవీ చూస్తూ ఇంట్లో పని చేసుకుంటూ అంతే, పడుకొని ఉన్నాను అంతే. అంతా మైండ్ కూల్ అయిపోయింది, కాళ్ళు వాపులు అనేది తగ్గిపోయాయి అన్నమాట, మొత్తం మామూలుగా ఉన్నాయి. అదే షాప్కి వచ్చి ఒక్క బ్లౌజ్ స్టిచ్ చేసేసరికి కాళ్ళు వాచిపోతున్నాయి. చూడండి, ఇలాంటి ప్రాబ్లం స్టార్ట్ అయిందనమాట. ఇంకా నాకు ఇంతకు మించి వేరే ప్రాబ్లం అయితే ఏమీ స్టార్ట్ కాలేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుందండి. కొంతమందికి వచ్చేసి బ్యాక్ పెయిన్ వస్తుంది, ఎక్కువసేపు కూర్చొని కుట్టలేరు అనమాట, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. కొంతమందికి వచ్చేసి మెడ నరాలు ఉంటాయి కదా, మన మెడ నరాలు ఇలా చూసి చూసి మెడలు లాగేస్తూ ఉంటాయన్నమాట. ఒక వాళ్ళ పర్సన్ని బట్టి ఉంటుంది, వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి ఉంటుంది అన్నట్టు ప్రాబ్లం. కొంతమందికి మైగ్రేన్ అండి, చాలామంది ఈ విషయం చెప్పరు కానీ మైగ్రేన్ లైట్గా తలనొస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడు వాళ్ళకి ఇంకా ఎప్పుడు తలనొప్పి వస్తూనే ఉంటుంది వాళ్ళకి. లోపల చిన్నగా, మరి ఎక్కువగా ఉండదు, అలా అని చెప్పేసి తక్కువగా ఉండదు, ఎప్పుడు నొస్తూనే ఉంటుందన్నమాట. అదొక ప్రాబ్లం ఊరికే ఇలా చూసుకుంటడం వల్ల. కొంతమందికి కండ్ల మంటలు ఖచ్చితంగా, ఈ ప్రాబ్లం నాకు కూడా ఉందండి. కండ్లు అప్పుడప్పుడు మండుతూ ఉంటాయి నాకు.
వేడి మీ హీట్ అయిపోతుంది అనమాట. కరెంట్ మిషన్ మీద తొక్కేసరికి బాడీ అంతా హీట్ అయిపోయి కళ్ళపైన చూపిస్తుంది ప్రభావం అనేది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా మీకు ఒక వయసులో రాకపోవచ్చు, కానీ ఒక స్టేజ్కి వచ్చేసరికి దీంట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా అటాక్ చేస్తుందండి. భయపెట్టడం కాదు, ఇది నిజం అని చెప్తున్నాను నేను. ఇంతకుముందు వీడియోలలో నాకైతే రాలేదని చెప్పాను, కానీ ఖచ్చితంగా ఏదో ఒకటి మాత్రం ఎక్కువగా స్టిచ్చింగ్ కూర్చొని స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఏదో ఒకటి ఖచ్చితంగా ప్రాబ్లం అయితే స్టార్ట్ అవుతుంది దీంట్లో. ఇప్పుడు చెప్పిన దాంట్లో ఇవి పెద్ద సమస్యలేమీ కాదు, కుట్టుకోవచ్చు అంటే కుట్టుకోవచ్చు, మన పరిస్థితిని బట్టి మనం కుడుతూ ఉంటాం, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండడం బెటర్ అని నేను చెప్తున్నాను. టైలరింగ్ చేస్తే డబ్బులే కాదు రోగాలు కూడా వస్తాయనేది జనాలకు తెలియాలన్నమాట. పైకి చూస్తారు, బట్టలు చూస్తారు. నిజంగా టైలరింగ్ చేసే వాళ్ళకి మీరు నమ్ముతారో లేదో దిష్టి కూడా ఉంటుందని నమ్మే వాళ్ళకైతే చెప్తున్నాను నేను. ఖచ్చితంగా దిష్టి అనేది ఉంటుంది. ఎందుకంటే మన దగ్గరికి ఎక్కువగా బట్టలు వస్తుంటాయి, ఎక్కువ జనాలు వస్తూ ఉంటారు, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. కుట్ కుట్టిన తీసుకెళ్ళడానికి, కుట్టించడానికి, అడిగిపోవడానికి, అంటే చాలామంది అడగడానికి, కొంతమంది వెళ్తుండే వాళ్ళు మనతో అసలు మాట్లాడకుండా మనం రోజు పని చేస్తుంటే చూసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళ దృష్టి అనేది ఖచ్చితంగా మన మీద ప్రభావం ఉంటుందని నేనైతే ఖచ్చితంగా నమ్ముతానన్నమాట. ఏంటంటే వామ్మో ఎప్పుడు చూసినా ఖాళీగా ఉన్నారు, కుడుతూనే ఉంటారు వీళ్ళు, వీళ్ళకి ఎప్పుడు వర్క్ ఉంటుందని చెప్పేసి ఇలాంటి నరదృష్టి అంటారు చూడండి, అది కూడా ఖచ్చితంగా ఒక టైలర్ మీద అయితే ఉంటుందండి, డైలీ వర్క్ చేసుకునే టైలర్ మీద. ఇది నేనైతే గట్టిగా నమ్ముతాను, నాకు అప్పుడప్పుడు అవుతూ ఉంటుంది కాబట్టి. ఇంక ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ వస్తుంటాయి అన్నమాట. ఇవన్నీ దాటుకుంటూ స్టిచ్ చేయాలంటే మరి ఏం చేయాలి, తప్పదు కదా, ఇంట్లో గడవదు, చేసుకోవాలంటే చేసుకోవాలి, తప్పదు, ఇంకా ఏం చేస్తాం, చేసుకుంటూ వెళ్ళాలి. ఇన్నాళ్ళ వరకు నాకు ఏ ప్రాబ్లం లేదు, స్టిచ్చింగ్ చేశాను, బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఇంతకుముందు కుట్టలేదా, ఇంతకుముందు కూడా కుట్టాను, ఇప్పుడు కూడా అప్పుడప్పుడు ఒక బ్లౌజ్ కుడితేనే కాలు వాచిపోతుంది అనమాట, ఫుల్గా కాలంతా వాచిపోతుంది. ఇంకా అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలాగా అనిపిస్తుంది ఒక బ్లౌజ్ కుట్టేసరికి. నేను ఇంకా ఎక్కువగా వర్క్ అనేది చేయనండి, చాలా తక్కువ చేస్తాను. అంటే మళ్ళీ పడి పడిపోయి ఏం చేయను అనమాట, కట్ చేసి ఇస్తాను. వర్కర్స్ స్టిచ్ చేసేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు నేను చేస్తున్నాను, తను చేస్తుంది. కాకపోతే చాలా వరకు తగ్గించాను, ఎక్కువగా వర్కర్ మీద డిపెండ్ అయ్యి చేస్తూ చేయిస్తూ ఉంటాను అనమాట. మిగతా పనులన్నీ చూసుకుంటూ ఉంటాను. కానీ అయినా కూడా ఈ ప్రాబ్లం స్టార్ట్ అయిపోయింది, బాగా వాచిపోతుంది అనమాట. ఇది ఇంకో ఏమన్నా హెల్త్ సమస్యనేమో హాస్పిటల్కి వెళ్దామని అనుకుంటే, లేదంటే ఇది నేను స్టిచ్చింగ్ చేస్తేనే అవుతుంది, కూర్చొని స్టిచ్చింగ్ చేస్తేనే కాళ్ళు అనేది వాచిపోతున్నాయి. నేను మామూలుగా స్టిచ్చింగ్ చేయకుండా అటు ఇటు తిరుగుతూ ఇంట్లో పని ఇంట్లో ఉండి షాప్లో అయినా వేరే పని చేసుకుంటే ఏమీ అవ్వట్లేదు. ఒక్క బ్లౌజ్ కుడదామని కూర్చుంటేనే ఇలా అవుతుందన్నమాట. ఇలా వాచిపోతుంది కాలు అనేది. ఇది ఒక్క సమస్య అయితే ఉందండి. ఇంకా బ్యాక్ పెయిన్ అని ఇలాంటివి ఏమీ లేవు నాకు. కాకపోతే కనిపించని సమస్య అంటే ప్రతి ఒక్కరికి ఉండేది ఇంకొకటి ఉంటుంది. టైలరింగ్ చేసే వాళ్ళకి కొంచెం లావున్న లావెక్కే బాడీ తత్వం ఉందనుకోండి ఈజీగా, కొంతమంది అప్పుడే లావైపోతుంటారు, అప్పుడే సన్నబడుతుంటారు కదా. కొంతమంది లావ్ అవుతూనే ఉంటారనమాట, ఇంకా సన్నబడరు. అది తిండి ప్రభావం కాదండి, వాళ్ళు చేసే పని ప్రభావము. మిషన్ కుట్టే వాళ్ళు ఖచ్చితంగా ఎంతో కొంత లావ్ అవుతారు, అందరూ అవుతారని చెప్పనండి, ఖచ్చితంగా కొంచెమన్నా లావ్ అవుతారనమాట. ఎందుకంటే ఎక్కువగా కూర్చొని కుట్టడం వల్ల ఖచ్చితంగా ఇదైతే నేను అనుభవించి చెప్తున్నాను అనమాట. అందుకని చెప్ ఎందుకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు ఈ విషయంలో. ఖచ్చితంగా ఎంతో కొంత బాడీ అయితే పెరుగుతుందండి. మనం తిన్నా తినకపోయినా మనకు హెవీ బాడీ అనేది వచ్చేస్తుంది స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి, కొంతమందికి, అందరికీ రాదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఈ ఫీల్డ్లో ఉంటే తప్పదు, కొన్ని రోజులు చేయాలి వర్క్, బాగా చేయాలి. కొన్ని రోజుల తర్వాత మన హెల్త్ని చూసుకొని తగ్గించుకుంటూ రావాలన్నమాట. అంతకు మించింది ఇంకేమీ లేదు దీంట్లో ఆల్ట్రేషన్గా. లేదంటే ఎవరినైనా కుట్టే వాళ్ళని చూసుకొని వర్క్ చేసుకోవడం అనేది చాలా ప్లాన్స్ ఉన్నాయి స్టిచ్చింగ్లో, చాలా రకాలుగా స్టిచ్చింగ్ చేయొచ్చు. కొంతమంది మన దగ్గరకు వచ్చి మన షాప్లో ఉండి స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళని పెట్టుకొని వాళ్ళకి కొంచెం రాకపోయినా నేర్పించి వర్క్ చేయించుకోవచ్చు. లేదంటే ఇళ్ళల్లో మిషన్ వచ్చి ఖాళీగా ఉండే ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు ప్రతి ఊర్లోనూ. వచ్చి అడుగుతూ ఉంటారండి, నాకు వర్క్ ఇవ్వండి, నేను స్టిచ్చింగ్ చేస్తాను, నాకు ఫాల్స్ వేయడానికి శారీస్ ఇవ్వండి. ఇలాంటి వాళ్ళని మనం ప్లస్ చేసుకొని వాళ్ళకి పనిచ్చి మనం పని కల్పించుకొని వాళ్ళతో కూడా మనం కటింగ్ చేసి ఇచ్చి వర్క్ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. కుట్టే వాళ్ళని పెట్టుకొని అలా వాళ్ళు మన దగ్గరికి రాకపోయినా మనం కరెక్ట్గా మనకు కుట్టిస్తారా లేదా అని ఫస్ట్ ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని వాళ్ళతో స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు ఈజీగా. ఇలాంటి టిప్స్ అంటే ఇది టిప్స్ అయినా అనుకోండి, ఏదైనా అనుకోండి, ఇలాంటి విషయ వాటితో మనం ఇలా ప్లాన్గా పని చేసుకున్నామంటే మనం ఎలాంటి హెల్త్ ప్రాబ్లం వచ్చినా వర్క్ ఆపాల్సిన పని ఉండదన్నమాట. కాబట్టి కొంచెం ఎలా వినియోగించుకుంటే అలా ఉందండి. వాళ్ళు బాగా కుడతారా, సెట్ అవుతుందా లేదంటే మనం చూడాలి, ఫస్ట్ చూసే ఇవ్వాలి. వాళ్ళ వర్క్ చూసి మనకు నచ్చింది, ఏమైనా కొంచెం మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుందంటే మనం చెప్పుకుంటూ వాళ్ళకి ఇలా కాదు ఇలా చేయండి అని చెప్పుకుంటూ ఒకటి రెండు మూడు బ్లౌజులు కుట్టే వరకు వాళ్ళకి చూపించామనుకోండి మన దగ్గరికి పిలుచుకొని, తర్వాత వాళ్ళు మన మెథడ్లో కుడతారు, మనం వర్క్ చేయించుకుంటే సరిపోతుందన్నమాట. ఎక్కువగా వర్క్ చేయాలి నాకు తప్పదు అనుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను ఇలా.
లేదు మేము ఒక రోజు ఒకటి రెండు కుట్టుకుంటాం, మా హెల్త్కి ఏం ప్రాబ్లం రాలేదనే వాళ్ళు వాళ్ళ ఇష్టం ఇంకా. కానీ ఖచ్చితంగా ఒక స్టేజ్ ఒక స్టేజ్ వచ్చిన తర్వాత లేడీస్కి మామూలుగా ఇంట్లో ఉన్నాయినా కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేటివి స్టార్ట్ అయిపోతాయి. ఇలా వర్క్ చేసే వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువగా, అంతే, అంతకు మించి ఏమీ లేదండి. జాగ్రత్తగా వర్క్ చేసుకుంటే లైఫ్ ఉంటుంది, ఎక్కువ రోజులు కుట్టుకోవచ్చు. లేదు మేము మాకు అంత అవసరం లేదు, కుట్టకుండా ఖాళీగా ఉన్నా పర్వాలేదు అనుకునే వాళ్ళు వాళ్ళ ఒపీనియన్. కుట్టకూడదని కాదు, కుట్టాలి, కాకపోతే చూసుకొని వర్క్ చేసుకుంటే మంచి లైఫ్ అనేది ఉంటుందన్నమాట. ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా ఏదో ఒక రకంగా అటాక్ అవుతాయి ఎక్కువగా స్టిచ్ చేసే వాళ్ళకి. భయపెట్టాల్సిన అవసరం లేదండి, నా అనుభవంతో చెప్తున్నాను. నాకు వచ్చేసి చెప్తున్నాను కదా, కాళ్ళు వాచిపోవడము, నేను కొంచెం ఎక్కువగా స్టిచ్చింగ్ చేసినా కూడా ఒక్క బ్లౌజ్ ఎమ్మింగ్ చేసినా కూడా నాకు ఇంకా కండ్ల మంటలు, మెడలు అనేది లాగిపోతూ ఉంటాయన్నమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ప్రతి ఒక్కరికి ఉండే ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలాగే నేను ఇక్కడ ఒక స్కేల్ వాడుతున్నాను కదా, అది అప్పుడే వచ్చిందండి, నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. అది ఎలా వాడాలనేది నేను ప్రాక్టీస్ చేశాను, కొంచెం కన్ఫ్యూజ్ అయిందనమాట. కానీ నెక్స్ట్ బ్లౌజ్కి చాలా బాగా వచ్చింది. ఇది ఎలా వాడాలి సింపుల్గా, ఎలాంటి మీకు పన్నెండు రకాల గుర్తులు పెట్టి ఈ గుర్తు ఆ గుర్తు అలాంటిది లేకుండా సింపుల్గా ఎలా వాడాలి, ఎలా కర్వ్ తీసుకోవాలి, బిగినర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. దీంతో అసలు కట్ హ్యాండ్ కర్వ్ కట్ చేయడానికి రాని వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఇది వీడియో తీసి పెడతానండి. నేను షాప్లో వీడియో తీసాను అనుకోండి, ఇంటికి వచ్చి వాయిస్ ఇవ్వాలి కాబట్టి మ్యాచ్ అవ్వదు. ఖచ్చితంగా దాన్ని వాడుకుంటూ మీకు చూపిస్తూ ఇంట్లోనే ఉండి వీడియో తీసి పెడతాను, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. నేను చెప్పే విధానం సింపుల్గా ఈజీగా అర్థమయ్యేటట్టుగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.